8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత 3 సంవత్సరాలుగా కూడా మొత్తం కూడా యూనివర్సిటీ విద్యార్థులకు కానీ, అదేవిధంగా డిగ్రీ విద్యార్థులకు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఈరోజు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు వారి సర్టిఫికేట్స్ను తీసుకోలేని పరిస్థితిలో ఈరోజు విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా యూనివర్సిటీలకు వీసీలు లేక డెవలప్మెంట్ ఎక్కడికక్కడ ఆగిపోయింది. కాబట్టి రెగ్యులర్ వీసీలను వెంటనే నియమించాలి. అదేవిధంగా పెరిగిన ధరలకు అనుగుణంగా యూనివర్సిటీ విద్యార్థులకు కూడా మెస్ ఛార్జీలు వెంటనే పెంచాలని చెప్పేసి ప్రధానంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని PDSU విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తుంది.